నిన్నటి రోజున నెల్లూరుకి ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటే ఆల్రెడీ ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్టులుగా కొంతమందిని పెట్టుకుంటాం. అంటే ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పరిచయ వేదిక అంటే పాపం మా కొత్తగా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులకి నగర నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు తెలియదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈయన పరిచయ కార్యక్రమం పేరుతో ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టు రకరకాలుగా అనేక రకాలుగా అనేక మంది మీద పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటి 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 మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియదలుచుకున్నాం. మొట్టమొదటిగా నేను అనుకోనుంటే నెల్లూరులో నారాయణ స్కూల్స్ ఉండేవా? నేను అనుకుంటే, నేను మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటే నెల్లూరులో నారాయణ కాలేజీలు ఉండేవా? కాలేజీ కింద ఒక కాలువ పోతుంది, నేను అనుకుంటే ఉండేదా కాలేజీ అని చెప్పి మాట్లాడాడు. మేము ఎప్పుడూ కక్ష సాధింపులకు పాల్పడాలని మాట్లాడాడు. ఎక్స్ట్రా ఆర్టిస్ట్, నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండేవు, జలవనరుల శాఖ మంత్రిగా. నువ్వు చెప్పే కాలువ, కాలేజీ కింద కాలువ నీ శాఖ పరిధిలోదే. నిజంగా అది కనుక కింద కాలువ ఉండి అక్రమ నిర్మాణం అయితే నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దాదాపు 2.5 సంవత్సరం పాటు నువ్వు మంత్రిగా ఉండేవు, సంబంధిత శాఖ మంత్రిగా, నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అసలు నువ్వు కక్ష సాధింపు చర్యల గురించి నువ్వా మాట్లాడేది? ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారాయణ సార్ మీద గత ప్రభుత్వం పెట్టినన్ని కేసులు, చేసినన్ని అరాచకాలు బహుశా ఎవరి మీద చేసి ఉండరేమో. ఈయన మాత్రం కక్ష సాధింపులే పోవాలా మేము అన్నిటికీ ఎదుర్కొని, తప్పుడు కేసులను ఎదుర్కొని, అక్రమ కేసులను ఎదుర్కొని, న్యాయస్థానాల్ని ఆశ్రయించి అన్నిట్లో ఎదురొడ్డి ప్రజాక్షేత్రంలో 72,460 ఓట్ల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు. నీలాగా పారిపోయిన వ్యక్తి కాదు నారాయణ గారు.
జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు, నేను నెల్లూరు నగర నియోజకవర్గానే కాక జిల్లాని సర్వనాశనం చేశాను, ఇక్కడ ఉంటే నాకు మనుగడ కష్టం అని చెప్పి జగనన్నను పోయి బతిలాడుకొని నన్ను జగనన్న పంపించాడని చెప్పి చెప్పుకొని నువ్వు అంత శక్తి సామర్థ్యాలు ఉన్నోడు అయితే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే. నువ్వా నారాయణ సార్ గారి నుంచి మాట్లాడేది? పోలింగ్ అయిపోయిన పక్క రోజు, బహుశా రాజకీయాల్లో అరుదుగా చూస్తూ ఉంటాం. గత అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఈ జిల్లాలో రకరకాల పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో ప్రయాణం చేశా. ఎప్పుడూ లేని విధంగా ఫలితాలు రాకముందే పోలింగ్ అయిన పక్క రోజే నేను నా కుటుంబం యొక్క సొంత నిధుల నుంచే కార్యకర్తల కోసం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో వారి సంక్షేమం కోసం మా సొంత నిధులు, మా కుటుంబం యొక్క సొంత నిధులు ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 50 కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు. నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు, ఆయన 4 సంవత్సరాల తర్వాత వచ్చాడు. 4 సంవత్సరాల తర్వాత వచ్చాడా? 40 సంవత్సరాల తర్వాత వచ్చాడా? వచ్చాడు, పోటీ చేశాడు, 73,460 ఓట్లు గెలిచాడు. గెలిచాడా లేదా? నెల్లూరు నగర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా జిల్లా చరిత్రలో బై ఎలక్షన్లు కాదు, సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ లేనంత మెజారిటీ నారాయణ సార్ గారు ప్రజలు పట్టం కట్టారు. ఆయన గురించి నువ్వు మాట్లాడేది. రాబో రోజుల్లో నేనేందో చూపిస్తా. పేరెత్తకుండా వేమిరెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట్లాడకపోయి ఆయన నా వల్ల ఏదో గెలిచి, ఈయన వల్ల పాపం గెలిచేశారంట వేమిరెడ్డి గారు, వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు. కనీసం వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అడుగుతున్నా. వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అంటున్నా. నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడితే వినేదానికే చాలా అసహ్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. వేమిరెడ్డి గారు ఎక్కడెక్కడో సంపాదించి ఆయన కష్టార్జితంతో సంపాదించుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తను పుట్టి పెరిగిన జిల్లాకి చేయాలని రాజకీయాలకు రాకముందు నుంచే విద్య, వైద్యం, త్రాగునీరు అనేక రంగాల్లో సేవ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ, ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా చేస్తాడా? ఆశ్చర్యం. నోరు లేని మూగజీవాలు, నోరు లేని మూగజీవాలు బర్రెల సంతోల కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడ? నోరు లేని మూగజీవాలు బర్రెల సంత వాళ్ళని బెదిరించే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు చేయడమో. నోరు లేని మూగజీవాలు బర్రెల సంతల కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడా? ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చే జిల్లాలో, తను పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకి సేవ చేసే విద్య, వైద్యం, త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ? నారాయణ సార్ గురించి, వేమిరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది అని చెప్పి అడుగుతున్నా. కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు. ఉప్పు అమ్ముకునేవాడిని కార్పొరేటర్ని చేశా, ఇక్కడే ఉన్నాడు మా అశోక్. పెయింట్ వేసుకునేవాడిని కార్పొరేటర్ని చేశా, హౌసింగ్ లో పనిచేసేవాడిని కార్పొరేటర్ని చేశా. నువ్వు యాడ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు నువ్వు. పట్టే కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు, ఇదే హౌసింగ్ లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు. జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యో, నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది? ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ. చిన్న పిల్లోడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త. నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించే హత్యాయత్నం చేయించావు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని 324 కేసు కట్టించి బయటికి తీసుకొచ్చుకున్నావు. నువ్వా కక్షలు, అక్రమ కేసుల గురించి మాట్లాడేది? మాకైతే పోలీసులు కావాలా, ఆయనకైతే ఏం అవసరం లేదంట. చాలాసార్లు విన్నాం ఇది గతంలో. నేనేందో చూపిస్తా, నేనేందో చూపిస్తా, రకరకాలుగా. నేను ఈరోజు అడుగుతున్నా సూటిగా, నాకు 44 ఏళ్ళేను, నేను ఇంకో 20 ఏళ్ళు ఉంటా. ఒక్కనే నీ రాజకీయ జీవితంలో ఒక్కనే చెంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా. నేను ఆ 60 రోజులు సిద్ధపడున్నా, 90 రోజులు సిద్ధపడున్నా, అవసరమైతే 6 అడుగులు సమాధికి సిద్ధపడున్నా, చెప్పేవాడు ఎవడు చేయడు.
మాలాంటోళ్ళం ఉప్పు అమ్ముకునే వాళ్ళం, పెయింట్ చేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఇదేదో కొత్తగా తయారు చేస్తా అంటే కొత్తగా. మా 15 ఏళ్లలో 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నాం, 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే, చేసిందంతా మేము. ఈ పెయింట్ అమ్ముకునేవాడు, ఈ ఉప్పు అమ్ముకునేవాడు, ఈ హౌసింగ్ లో పనిచేసేవాడు, మేము చేసింది ప్రతిపక్షంలో. నువ్వు కాదు, నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు ఇప్పుడు చూపించు, ఏదో చేస్తా అంటావు కదా, రా వచ్చి చెయ్యి. మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడో ఎమ్మెల్యే అనుకుంటున్నాడో మాకైతే తెలియదు. ఒక దళితుడు 15 సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు, టీ కప్పులు తెచ్చాడు, అన్నం పెట్టాడు. నా బిడ్డలు చదివించుకున్నానయా, ఐటీఐ చదివించాను, షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ నాకు ఇమ్మంటే 7 లక్షల రూపాయలకి అమ్ముకున్నోళ్ళు మీరు. రాజకీయంలో పెట్టిన రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు. కారు తోలుతాడు, నీకు చెప్పులు మోస్తాడు, టీ ఇస్తాడు, అన్నం పెడతాడు. నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నా సేన అంటే కాళ్ళు ఒత్తేవాడు. నా బిడ్డను చదివించుకున్నాను షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం. నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్ స్టేషన్ పడతా ఉంది, ఇవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాల చేత 7 లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు, అమ్మించుకున్నాడు నువ్వు. నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి? నువ్వా మాట్లాడేది? ఎన్నుపోటంట, నీకంటే వెనుపోటుతాడు ఎవరు? ఇక్కడున్న మా అందరి కష్టంతో ఎమ్మెల్యే అయింది. ఇక్కడున్న మా అందరి కష్టంతో ఎన్నుపోటుతాడు అసలు క్షమించాడంట. అసలు నువ్వెవడు క్షమించేదానికి? అసలు నువ్వెవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ? నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి. నేను కూడా ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా లేదా ఎర్రగొండపాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా, కొండేపుకున్న ఎర్రగొండపాలెంలో ఉన్న రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా. నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ లాగా ఉండు. పాపం జాలేసింది ఆ చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి నేను సాయంత్రం ఆ వీడియోలు చూసా, మొత్తం జాలేసింది పాపం. అయ్యో చంద్రశేఖర్ రెడ్డి సార్, ఏందబ్బా మా చంద్రశేఖర్ రెడ్డి సార్ పరిస్థితి. ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడంటే పాపం అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. ఈయన వచ్చేస్తాను, నేను చేసేస్తాను, కొత్తగా తయారు చేస్తాను. వెన్నుపోటు గురించి అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా, కార్పొరేటర్లకు ఎవరికి నేను ఫోన్ చేయలా, నేను ఎవరిని పిలవలా, వెళ్ళిపోమని చెప్పా అని చెప్తున్నావు. ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా?
జనసేన పొమ్మన్నావా లేదా? ప్రమాణం చెయ్యి. ప్రమాణాలు సరిలే, నీ కొత్త కాదు, గతంలో ఎప్పుడో గుర్తుంది. అయ్యప్ప స్వామి మాలేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు. అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు, అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలియదు, నేను లంచాలు తీసుకోలేదు, నాకు తెలియదు, గాంధీ షాపులో లంచాలే తీసుకోవాలా, భాగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా, లేఅవుట్లో కానీ మేమేం చేయలే. నీకు ప్రమాణాల గురించి ఎందుకు? కార్పొరేట్ అందరినీ బతిలాడించుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలో వెన్నుపోటు నువ్వా నేనా మేమా? నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకు నువ్వు, నీ మాట ఎవరు ఖాతరు చేయలా. నేరుగా వచ్చి పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు. అందరినీ బతిలాడుకున్నావు, జనసేనలో పొమ్మన్నావు, జనసేన వాళ్ళతో మాట్లాడావు. నువ్వా వెన్నుపోటు గురించి మాట్లాడేది? నువ్వా? చాలా రోజులు ఎందుకులే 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 అనుకుంటా ఉన్నావు. మేము అడుగుతున్నా మీ ద్వారా, ఏ ఉప్పు అమ్ముకునేవాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా? ఏం పెయింట్ పని చేసుకున్నాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా అని అడుగుతున్నా. ఈ పరిస్థితిలో ఎవ్వరు కూడా గతంలో జరిగిన మాదిరి చేయవద్దు అని అనేక సందర్భాల్లో టెలికాన్ఫరెన్స్ కావచ్చు నేరుగా చెప్పిన దాని మీద మేమందరం ఆ వాస్తవిక మనస్తత్వానికి విరుద్ధంగా పనిచేసుకుంటున్నాం. ఈయనేదో చిట్టు దానికి ఎవరు అవసరం లేదంట. ఏం చూపిస్తావు? రా దసరా నుంచి వస్తా అంట. ఓ అమ్మ భయపడి చాలా వెంకటేశ్వర ఒక వాడి పోతా అంట, ఇంకొక ఆయన ఒక ఆయన పోతా అంట. భయపడిపోయి ఉన్నాం మేము. ఎంత నీ మనస్తత్వం, నీ చించిత మనస్తత్వం. ఇంటి పని చేసుకునేవాడు కార్పొరేటర్ చేసి కాకూడదా? ఉప్పు అమ్ముకునేవాడు కార్పొరేటర్స్, గిరిజనుల్ని, దళితుల్ని, మైనార్టీల్ని నువ్వేరే పెద్దవాళ్ళ గురించి ఎక్కడా మాట్లాడలేదే, మాట్లాడలేదే. ఏంది నీ అహంకారం? రాబో రోజు ఇప్పటికే తరిమేశారు, జిల్లా నుంచే తరిమేశారు. ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా వస్తున్నావు, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా ఉండు. గౌరవంగా ఏదో పుట్టి పెరిగినూరు, మేము మా బొడ్డోళ్ళం పనిచేసాం అనేక సంవత్సరాలు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. నేను చించేస్తా, నేను చేసేస్తా, ఏంది నువ్వు చించేది? చించి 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 అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు, కనుమరుగైపోయావు. ఏందో ఇది చించుతా అంటే నువ్వు తయారు చేస్తాను, తయారు. అసలు నీకు తెలుసా తయారు చేయడం అని అడుగుతున్నా. ఒక పని చేయాలంటే ముందే తెలుసు ఉండాలి ఏ విధంగా చేయాలని.
మా బోటోళ్ళు కష్టం చేసి మా బోటోళ్ళు పనిచేస్తే రెండే రెండు ఉదాహరణలు చెప్పా ఈరోజు నేను. తన చెప్పులు మోసి టీలు ఇచ్చి కాళ్ళు ఎత్తినటువంటి దళితుడు, పనిచేసినటువంటి ఒక దళితుడు షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ చేయమంటే బిడ్డకి, చదివించుకున్న బిడ్డకి నీ వాళ్ళ ద్వారా 7 లక్షల రూపాయలకు అమ్మించుకున్న నువ్వు, నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నారాయణ సార్కి పోలిక అని అడుగుతున్నా. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతకాడ డబ్బులు దండిన నీకు పొంగూరు నారాయణ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలిక అని అడుగుతున్నా. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా రోజులు ఉంది, ఇంకొక 57 నెలలు ఉంది. ఏదో చూపిస్తా అంట, రెండు గెలిపిస్తాడంట, అన్ని చూస్తామని చెప్పి ఈ సందర్భంగా.